అదేంటే కాలు కుంటున్నావు?
నడిచి నడిచి కాళ్ళు బొబ్బులెక్కి.
ఇంత డబ్బు ఆర్జిస్తున్నావు కదా, 2 రూపాయలు పారేసావు, చెప్పులు జత కొనుక్కోకూడదు?
వద్దులేండి, పారేసిన డబ్బులు చాలు. చెప్పుల కోసం దుబారా చేసే తలబిరుస్తనం ఏనాడో పోయింది.
అదేంటో?
ఏ గుడ్డ కట్టినా ఏ చెప్పు తొడిగినా ఈ దేహం ఒకనాడు విరిగిపోయే మట్టి బొమ్మేగా.
అబ్బో అబ్బో, ఇంతలోనే అంత వైరాగ్యం అంటే?
అవునండి, ఒళ్ళుపై తెలియని రోజుల్లో మహారాణిలాగా చలాయించాను. ఇప్పుడున్న ఈ సుఖం కానీ మనశ్శాంతి కానీ ఆనాడు లేదు. పేదరికమే పెద్ద గురువు.
కోట్లకి విలువైన మాట అన్నావు. ఉన్న రోజుల్లో ఒక్క పూటైనా నీ చేతి మీదుగా ఇలా అన్నం తిన్నాను. ఇప్పుడు చూడు, ముప్పావు సేరన్నం ముక్కు దాకా పడుతున్నాను.
చాలండి, దిష్టి తగులుతుంది. ఆర్భాటం ఏమిది? ఏ మహా తింటున్నారే? పావుసేరు బియ్యం వారిస్తే మీరు నేను తినగా ఇంకోళ్ళు మిగులుతా ఉంది.
మిగిలినదే అలా మిగిల్చే చెయ్యే చల్లని చెయ్యి.
ఏమిటో నాదే చల్లని చెయ్యి అయితే మన సంసారం గతికొచ్చేదే కాదు. పిల్లలు ఎలా ఉన్నారో ఏమిటో.
వాళ్ళకేమే గడుసు వాళ్ళు ఎలాగైనా బ్రతుకుతారు. శారద, ఇది కన్న మమకారం కానీ వాళ్ళు నిన్ను ఎప్పుడో మర్చిపోయి ఉంటారు.
ఆ తప్పు వాళ్ళది కాదండి, నాది.
శారద, ఏంటే ఏడుస్తున్నావా?
లేదండి, కళ్ళ కడుపు కదా, ఎలా గుండె రాయి చేసుకోగలను? ఏమండి ఈ రాళ్ళేమిటి?
ముగ్గురాళ్ళు పొడి చేస్తే రూపాయికి 6 సేర్లు అమ్మచ్చు.
ఏమండి, ఈ వ్యాపారం చేసే విద్య ఎలా నేర్చుకున్నారు?
అదో పెద్ద కథలే.
కథ?
అదే హరికథలో పిట్ట కథ లాంటిది. అది నువ్వు కూడా వడ్డించుకో, చెప్తాను.
ఈ వేళకి 100 రూపాయలు చేశాను. ఈ 100 రూపాయలు 1000 రూపాయలు అయ్యేటట్టు చేయి తండ్రి.
ఉండమ్మా, ఉండు. ఎందుకమ్మా బిడ్డను అలా కొట్టుకుంటావు?
ఏం చేయమంటారు బాబు, చంపుతుంది. ఆకలేస్తున్న డబ్బులు కొనుక్కు తింటానంటుంది. మాకు డబ్బులు ఎట్టా వస్తాయి బాబు? ఒక పూట గంజి కూడా గతి లేకుండా.
అదేమిటమ్మా, నీ భర్త కూలి చేసి డబ్బులు తేడు?
గూడెలో ఏ మగాడు నయా పైసా తీసుకురాడు. వాళ్ళ ఓటలు, సినిమాలు, జూదాలు అన్ని రకాలు తగలడతారు. గూడెకి వచ్చే ముందు మచ్చుగా తాగికొస్తారు బాబు.
ఏందో పోరబోతున్నావు కదా, పంచాయతీ పెడుతుండవే, అయ్యగారితో ఫిర్యాదు చేస్తుండవా?
అదే ఉన్నాయా, భార్య బిడ్డలు కడుపు కొట్టి తప్పతాగి రావడం తప్పు కదా
బాబు? ఒక్కసారి తాగి చూడండి వదులుతారేమో.
తప్పు నాయన, భర్త అనేవాడికి కొన్ని బాధ్యతలున్నాయి. కష్టపడితే కడుపు నిండకపోదు.
కట్టబడు కట్టబడని నాయలే గాని కాసింత పని చూపించే నాయలేడి.
అలా అనక నేను పని చూపిస్తాను, మీరంతా తాగడం మానేస్తారా?
ఓ సత్యంగా, ఆ ఆంజనేయులు సాక్షిగా.
ప్రమాణపూర్తిగా అయితే ఉండండి, ఇప్పుడే వస్తాను.
ఈ వేళకి 100 రూపాయలు చేశారు.
ఆ 100 రూపాయలు 1000 రూపాయలు చేయమని దేవుడు ప్రార్థించావుగా, ఆ దేవుడు ఆ 1000 రూపాయలు 10,000 రూపాయలు నా చేత చేస్తాడు చూడు.
ఎలాగా?
చెప్తాను రా. తీసుకోండి.
శారదా, నీకు ప్లాస్టిక్ బుట్టలు అల్లడం వచ్చుగా? ఈ ఆడవాళ్ళందరికీ నేర్పించు. నేను ఈ మగవాళ్ళందరికీ వేరే పని చెప్తానులే. చూడండి, మీరంతా రేపటి నుంచి ఇక్కడికి వచ్చి నేను చెప్పేటల్లా చేస్తే కడుపు నిండా తిండి, చేతి నిండా డబ్బు దొరుకుతుంది, గౌరవంగా బ్రతకొచ్చు. పాటు పడితే లోటు ఉండదయ్యా.
మీరు చెప్పినట్టే చేస్తాం బాబు. అయ్యగారు దేవుడు రా.
ఒరే ఒరే హనుమంతు, ఒరే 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 ఆగండి రా.
ఎవడు వీడు నన్ను ఒరే అంటాడు?
ఎవడో బికారు రాముడు రా. నేను రా చంద్రాన్ని, మర్చిపోయారా?
ఓహో నువ్వా? ఏమిటి కథ?
చాలా కష్టాల్లో ఉన్నాను. ఒరే 100 రూపాయలు అప్పీరా.
నూరా? నూరాల్సిందే.
ఒరే ఒరే, నీకోసం నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టాను రా?
ఖర్చు పెట్టింది నా కోసం కాదు, నీ గొప్పతనం చాటుకోవడానికి తగలెట్టావు. ఎవరితో ఆడపిల్ల రాగానే స్నేహితులందరినీ వదిలిపెట్టావు.
తెచ్చిందే.
అయితే పారేయండి.
చూసావన్నయ్య ఎంత అన్నం పారేశారు? ఎందుకో ఈగ పడిందట. ఈగ ఈగ పడితే మాత్రం ఇంత అన్నం పారేస్తారా? ఈగలే తీసి పారేస్తే పోలా? మన కంచం మీద ఈగ డైవ్ చేసిందని, దోమ దూరిందని తింటున్న ఎన్నిసార్లు విడిచిపెట్టి పోలే.
బాబు
ఈవేళ ఏ ఊరో పండింది, ఎన్నడూ లేనిది మాతో కలిసి భోంచేస్తున్నారు.
అదేమిటి, ఏడాదికి ఒకసారైనా కలిసి భోంచేయాలి ఎవరికుండదు?
పోలేండి, మీకింకా ప్రేమ మమకారం ఉన్నాయన్నమాట.
ఉండక నేనే సన్యాసినా స్వామిలో ఉన్నా?
అబ్బే, మీరెందుకు స్వాముల వారు అవుతారు? లోకం అంతా నన్నే స్వాముల వారు పెళ్ళాం అంటున్నారు.
నీకేం లోటే? ఇల్లు, వాకిలి, సిరి సంపద, ఆహా రత్నాలు లాంటి ముగ్గురు బిడ్డలు, వీడికి సినిమాలు, క్లబ్బులు.
వాడికి నాటకాలు పిచ్చి, దానికి ఫ్యాషన్ల పిచ్చి. దాన్ని కాన్వెంట్లో చేర్చొద్దంటే విన్నావు కాదు. ఆ డ్రెస్ ఏమిటి, ఆ భాష ఏమిటి? అది తెలుగు మాట్లాడుతుంటే ఇంగ్లీష్ లాగా ఉంది.
చాలండి మీ ఉపన్యాసం.
ఉపన్యాసం నాది కాదే, నువ్వు ఆ మహిళా మండలిలో మాట్లాడుతుంటావు చూడు.
మళ్ళీ మొదలు పెట్టారు. నాకు అసలు పేరు రావడం మీకు ఇష్టం లేదు.
అది కాదే నేను చెప్పేది.
మీరేం చెప్పక్కర్లేదు, మీకేం ముచ్చట్లో అక్కర్లేదు. విందులా వినోదాలా? మిగతా డబ్బున్న వాళ్ళంతా చూడండి, మీటింగ్లు పెట్టించుకుంటం లేదు, ఫోటోలు తీయించుకుంటం లేదు, పూలమాలలు వేయించుకుంటం లేదు.
పూలమాలలు వేయించుకునే అర్హత గుడిలో ఉన్న దేవుడికి ఒక్కరికేనే, మనకు కాదు.
చాలండి మీ జాగ్రత్త. గంగయ్య, బియ్యం బాగా చేయడానికి ఒక కళ్ళజోడు కొనుక్కో. గుడ్డు మాలో ఒక మెట్టకి 2 రాళ్ళ. ఇవి కూర ముక్కలా కంకర రాళ్ళ?
ఏంటి బాబు, ఈ అన్నం మేంచి ఈగ డోరీ చేసింది. చిచి, ఈ అన్నం ఎవరు తింటాడు?
చిరుబాబు, కడుపు నొప్పి. నీ చేతి వంట ఒక పూట తింటే మూడు పూటలు కదా నాయన. ఏదో కంపెనీ కోసం కూర్చున్నా. బాబు, నిజంగా నా వంట బాగాలేదా? అన్నంలో రాళ్ళు ఉన్నాయా? నీ వండితే అజీర్ణమా బాబు, అజీర్ణమా?
ఊరుకో గంగయ్య, తల్లిచాలు పిల్లలు కడుపు నిండితే గారెలు చేదు. వాళ్ళు సాయంత్రం ఏ హోటల్లోనో ఇక్కడ దాకా మెక్కొచ్చి ఉంటారు. వాళ్ళకేం తెలుసు మెతుకుపోతే బ్రతుకుపోతుందని.
రోజు ఇంతే బాబు, రెండు పూట్ల వండటం, బిచ్చగాళ్ళకి పెట్టడం.
పుణ్య గంగయ్య, అలాగైనా 10 మంది పేదవాళ్ళకి అన్నం పెట్టిన వాళ్ళు అవుతున్నాం, అది పుణ్యమే.
అన్నయ్య, ఎంతకాలం ఈ తిండి తింటాంరా? ఏం చేస్తాం, ప్రాణాలు నిలుపుకోవాలంటే ఏది పడితే తినాలి, ఏ పనైనా చేయాలి. నాకేం పని చేతనవుతుంది చెప్పు? చదువుకున్నావుగా, బీకామ్ ఆనర్స్. డిగ్రీ అయితే వచ్చింది కానీ చదువు అవ్వలేదే. నాకు వచ్చింది కారు డ్రైవింగ్ ఒక్కటే. ఇంత డబ్బు ఖర్చు పెట్టి చివరికి ఈ డిగ్రీ అన్నమాట సంపాదించింది. సిగ్గుపడి ఏం లాభం? ముందు ఇది కొట్టి తర్వాత నేను ఉద్యోగం చేసి పెడతా.